చూడండి చూడండి, నేను టమాటాలు ఎండు సూపిని ఉండు, టమాటాలు ఎండుమిరపకాయలు ఎర్రగడ్డలు తెల్లగడ్డలు అన్నీ వేసి పిసికాను అనమాట అన్నంలోకి. పప్పు వద్దంటే చాలా టేస్టీగా ఉందన్నమాట. అయితే రాణా ప్రతాప్కి అశోకుడికి కొంచెం పెట్టాను అనమాట. తినేసి ఈ గిన్నె తీసుకొని చూడండి ఒకసారి, మొత్తం నాకేసాడు, మొత్తం చేతి చేత చూడండి ఎట్ట నాకేసాడు. ఆ కడుపులో మంట వస్తుంది, నోరులేని బిడ్డ కట్ట పెట్టద్దు అని ఏదేదో కామెంట్లు పెట్టొద్దు దయచేసి. కడుపులో మంట వచ్చేది ఆరోగ్యానికి మంచిగా ఉంది, నా బిడ్డకి నేనేమి పెట్టను, ఓకేనా? నా బిడ్డ నాకు ముద్దు, ఓకే. వాడు చేసే పనులు ముద్దు వచ్చి నేను తీస్తాను అనమాట, అంతే, మీకు చూపించాలని కాదు. ఇంక నాన్న ఇక తీసేసి అంతా క్లీన్ చేసేస్తా. ఇంకా ఇంక ఇచ్చేసే గిన్నె అయిపోయింది, ఇంక లేదు, అయిపోయింది, ఇంక లేదు. తాగుతున్నావా? లేదు, అయ్యో సరే అయిపోయింది, ఇంక ఇచ్చేసి. ఓకే, thank you. ఇంకా అంతా శుభ్రం చేయాలండి. చూడండి గిన్నె చూడండి ఎలా తినేసాడు, ఎంత టేస్టీగా ఉంది తెలుసా, టమోటాలు చింతపండు అంతా. ఇప్పుడు నేను పోయి అశోకుడికి నీట్గా క్లీన్ చేసి పడుకోబెట్టుకోవాలన్నమాట. Okay, <laughs> bye.